భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్ మెల్లమెల్లగా పెరుగుతోంది. వాహనాలు తయారు చేసే కంపెనీలు కూడా వరుసగా ఎలక్ట్రిక్ కార్లను విడుదల చేస్తూ తమ ప్రోడక్ట్ లిస్టును పెంచేసుకుంటున్నాయి. ఇప్పుడు చాలా కార్లు మార్కెట్లో రావడానికి రెడీగా ఉన్నాయి. మరి ఫ్యామిలీతో ప్రయాణించడానికి తగిన కార్లు ఏ ఏ కంపెనీల నుంచి ఏ ఏ పేర్లతో రాబోతున్నాయి, వాటిలో ఎలాంటి ఫీచర్స్ ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కియా కంపెనీ ఇటీవలనే తన కారెన్స్ క్లావిస్ కార్ను పరిచయం చేసింది. ఇది ఒక ఎస్యూవీ రకం కారు. కుటుంబంతో ప్రయాణించడానికి తగ్గట్టుగా దీన్ని డిజైన్ చేశారు. ఈ కారు వచ్చే జూలై నెల నుంచి అమ్మకానికి వస్తుందని అనుకుంటున్నారు. ఈ కారు ఇండియాలోని చాలా ప్రాంతాల్లో టెస్టింగ్ సమయంలో కనిపించింది. ఈ electric car Hyundai Creta E V కారులోని చాలా ఫీచర్స్ ప్రేరణగా తీసుకుంటుందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా బ్యాటరీ ప్యాక్, ఎలక్ట్రిక్ మోటార్ అన్ని ఆ కారులో ఉన్నట్లే ఉండొచ్చు. ఈ కారు ఒక్కసారి ఛార్జ్ చేస్తే నాలుగు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదని ఆశిస్తున్నారు. తర్వాత మహీంద్రా కంపెనీ తన ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ కారును ఆధారంగా చేసుకుని Mahindra X U V seven hundred E V కారును ఈ సంవత్సరం చివరికల్లా విడుదల చేయడానికి ప్లాన్ చేస్తుంది. ఈ కారు కుటుంబంతో ప్రయాణించడానికి అనువుగా తయారు చేస్తారని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఇందులో టెక్నికల్ ఫీచర్స్, లగ్జరీ సదుపాయాలు వంటి చాలా అంశాలు ఉంటాయి. ఈ కారు డిజైన్ కూడా దీని కాన్సెప్ట్ వెర్షన్ లానే ఉంటుందని అంచనా. ఈ కారులో యాభై తొమ్మిది కిలోవాట్ అవర్, డెబ్బై తొమ్మిది కిలోవాట్ అవర్ అనే రెండు రకాల బ్యాటరీ ఆప్షన్స్ ఉండవచ్చు. ఈ కారు మూడు వరుసల సీటింగ్ తో ఆరు సీట్లు, ఏడు సీట్ల కారులో అమ్మకానికి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ కారుకు ఛార్జ్ చేయడానికి డెబ్బై తొమ్మిది యూనిట్ల విద్యుత్ ఖర్చు అయితే అది నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్ ఇస్తే ఇక ఒక కిలోమీటర్ ప్రయాణించడానికి కేవలం రెండు రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. జేఎస్డబ్ల్యూ ఎంజీ మోటార్ కంపెనీ గత ఆటో ఎక్స్పోలో తన ఎం నైన్ అనే ప్రీమియం ఎలక్ట్రిక్ ఎస్యూవీ కారును ప్రదర్శించింది. ఈ కారు కోసం కంపెనీ ఇప్పటికే బుకింగ్లను ప్రారంభించింది. ఈ కారు వచ్చే కొన్ని నెలల్లో అమ్మకానికి వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ కారులో తొంభై కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అమర్చవచ్చని అనుకుంటున్నారు. ఈ కారులో రెండు వందల నలభై ఐదు బిహెచ్పి పవర్, మూడు వందల యాభై ఎన్ఎం టార్క్ ను ఉత్పత్తి చేయగల పవర్ ట్రైన్ ఉంటుందని అంచనా. ఈ కారు కుటుంబానికి తగ్గట్లుగా ప్రీమియం అల్ట్రా లగ్జరీ క్యాబిన్ సదుపాయాలతో తయారు చేస్తారు. ఈ car Kia Carnival, Toyota Vellfire వంటి కార్లకు పోటీగా మార్కెట్లోకి వస్తుందని అంచనా వేస్తున్నారు. భారతదేశంలో ఫ్యామిలీతో ప్రయాణించడానికి తగిన ఎలక్ట్రిక్ కార్లు వరుసగా మార్కెట్లోకి రాబోతున్నాయి. ఈ కార్లు ప్రజలు కోరుకునే విధంగా ఉన్నాయి. ఈ కార్ల రాక కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు.